హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే టొమాటో చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేద్దాం. కావాల్సిన పదార్థాలు: 5 టమాటాలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, 4 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకున్నవి, 1 స్పూన్ జీలకర్ర, 7 వెల్లుల్లి రేకలు, చిన్న ఇంచు అల్లం ముక్క, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, కొత్తిమీర కొద్దిగా, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 2 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు, ఆయిల్ కొద్దిగా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్రను వేసుకోండి. ఇప్పుడు అందులోనే పచ్చిమిరపకాయలు అలాగే అల్లం వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే టమాటా ముక్కలను కూడా వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని అందులోనే పసుపు, ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. టమాటాలు సగం మగ్గిన తర్వాత అందులోనే కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలుపుకొని టమాటాలు మెత్తబడేంత వరకు మగ్గించుకోండి. టమాటాలు బాగా గుజ్జుగా అయ్యి వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టుకున్న టమాటా వేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోండి. పోపు బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చట్నీలో వేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ చట్నీ ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.